మొత్తానికి ప్రజాస్వామ్యం పైన విశ్వాసం కలిగింది కొంచెం. అవును, నిజంగా న్యాయ వ్యవస్థ బతికే ఉంది అనిపించింది ఈ రోజైతే. కవితక్కను ఇన్ని రోజులు జైలు ఉంచి నూట అరవై ఐదు రోజులు దాదాపు జైల్లో ఉంచినటువంటి నరేంద్ర మోడీకి చెప్పుతోని కొట్టినట్టు అయింది ఈరోజు. అవును, నిజంగా కవితక్క నేరం చేసినట్టుంటే బెయిల్ ఎందుకు వస్తుండే? ఆయన ఇన్ని రోజులు విచారణ అనే పేరుతో ఎందుకు జైలు ఉంచుతుండే? ఆలోచన చేయాలి కదా. సో ఇప్పుడైనా కొందరు మిత్రులు మారతారని ఆశిస్తున్నా. ఒక ఆడబిడ్డను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి చూడు, అప్పుడే మీ పతనం మొదలైంది. రానున్నటువంటి రోజుల్లో మీ రాజకీయ సమాధి మీరే చేసుకుంటుర్రు. కవితక్క ధైర్యంగా ముందుకొచ్చింది, మేము ముందే చెప్పినాం. కడిగిన ముత్యంలో కవితక్క బయటకు వస్తుందని వంద శాతం మేము ముందే చెప్పినాం. మీరు ముందు ముందు రానున్న రోజుల్లో చూస్తారు, అసలు రాజకీయం చూస్తారు, telangana రాష్ట్ర ప్రజల పౌరుషం కూడా చూస్తారని ఈ వీడియో ద్వారా కొందరు మిత్రులను హెచ్చరిస్తున్నా నేను. అవును, మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని ఎన్ని రకాలుగా బెదిరించినా భయపడేది లేదు. నిజంగా కవితక్క నేరం చేసినట్టుంటే మూడు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ తింపుతూనే ఉన్నాడు ఇంకా ఈడీ కేసులు అంటే ఆ కేసులు ఈ కేసులు అంటూ. కానీ ఈ రోజు చిట్ట చివరికి ఈ రోజు సుప్రీంకోర్టు మాత్రం కవితక్కకు బెయిల్ ఇచ్చిందని ఈ సందర్భంగా నేను మీ అందరికి గుర్తు చేస్తున్నా. సో ఇప్పుడైనా పిచ్చి పిచ్చి రాజకీయాలు మానుకొని ప్రజాస్వామ్య పరమైనటువంటి రాజకీయాలు చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి నాయకులు అవుతారని తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై కవితక్క.